కాపాడుతూ, జల జీవావరణ పరిరక్షిస్తూ ఉద్యోగులను తయారు చేయడం ఈ దిశగా భారతదేశంలో మొదటిసారిగా.
తొందర అడుగు ముందర. Very good. చెత్త
కూడా నా హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాము.
మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు కాలువలు కడతామని చెప్పి కట్టలేదు. మనకేంటంటే వాళ్ళు చేసిన అప్పులు.
గౌరవ మంత్రి గారు మన మధ్యలో ఉన్నారండి. ర్యాలీలో పాల్గొని ర్యాలీని విజయవంతం చేయంగా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమంలో మనకి ర్యాలీలో అందరికీ స్వాగతం సుస్వాగతం. వేయకు చెత్త, వేయకు చెత్త, వేయకు చెత్త,
చెయ్యకు పాపం,
వేయకు చెత్త, వేయకు చెత్త. పచ్చదనం పరిశుభ్రం, పచ్చదనం పరిశుభ్రం.
Madam CEO sir, mandal special officer మరియు సుధాకర్ సార్ అందరూ ప్రతి ఒక్క పేరు పేరున పండుగుంట శ్రీను
మండలం తరపున
పొన్నలూరు గ్రామం పూజా కార్యక్రమం ప్రారంభించిన మండ మురళి.
మీరు బయటకు వచ్చినప్పుడల్లా మీకు ఒక మాట చెప్తారు, పని చేస్తున్నా, మీరేమో అది చేస్తా అంటున్నారు, తర్వాత శాంక్షన్ చేయట్లేదు. నేను కలెక్టర్ గారు వస్తామమ్మా చూస్తే
తర్వాత చెత్త సేకరణ వస్తున్నారు ఎప్పుడు? వారానికి ఒకసారి ఆటోమేటిక్గా.
మళ్ళీ మార్పు రావాలని గవర్నమెంట్ చేస్తుంది.
సార్ మీరు కూడా ర్యాలీలో ఉంటారుగా.
మన ప్రియతమ మంత్రివర్యులకి పూలతోటి పూలాభిషేకం చేస్తూ ఉన్నారు. మన ప్రియతమ కలెక్టర్ గారికి మరొకసారి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం సార్.
ఇనాగ్రేషన్ స్టార్ట్ అయిందండి. అందరు కూడా మీ కరచాలధ్వనులతో ఒకసారి బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాజ్, ఒకసారి అందరు చప్పట్లతో.
సార్కి అందరూ కూడా అంటే ఇంత ఇన్ని పనులు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ గ్రామ ప్రజలందరూ కూడా.
Happy Christmas sir.
Sir sir.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా పొన్నలూరు గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు పొన్నలూరులో వచ్చినప్పుడు స్వచ్ఛాంధ్ర-స్వర్ణాంధ్ర ర్యాలీ నిర్వహించాం. ప్రజల్లో అవగాహన కలిగించేదానికి ఈ కార్యక్రమాన్ని ఒక ఆనవాయితీగా ఈ రోజున తీసుకుంటా ఉన్నాం. దాంతోపాటు గ్రామంలో చేపడుతున్నటువంటి 50 లక్షల పైచిలుకున్నటువంటి సిమెంట్ రోడ్ల నిర్మాణాలుకి సంబంధించినటువంటి ప్రారంభోత్సవాలు, భూమి పూజ కార్యక్రమం కూడా జరగడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ గారు ఈ రోజు ఇక్కడ మన దగ్గర రావడం చాలా సంతోషం. ఎందుకంటే సమస్యలతో పాటు ప్రత్యక్షంగా చేయాల్సినటువంటి వాటికి కూడా వారి సహకారం కూడా చాలా అవసరం నాకు. ఇక్కడ చూసిన తర్వాత ప్రజల్లో అవగాహన కలిగిస్తా ఉన్నారు. తడి చెత్త, పొడి చెత్త. నేను కలెక్టర్ గారు నాలుగైదు ఇళ్లకు పోయాం. వాళ్ళు అడిగాం, ఏందమ్మా ఇదంటే ఇది మళ్ళీ బయటికి ఇచ్చేస్తారు, ఇది వేరు వేరు చేస్తే మంచిదంటే అవగాహన కల్పించినందుకు సిబ్బందికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజు మనకి మిగిలిపోయినటువంటి నిల్వ ఉన్నటువంటి పాత రోజుల్లో ప్రతిదీ కూడా దెబ్బలు పెట్టుకోవటం, వాటిలో కుళ్ళి ఎరువుగా మార్చుకోవటం, ఆ ఎరువును చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. తర్వాత క్రమంలో ఇళ్ల మన నాగరికత పెరిగిన తర్వాత అవి ఎక్కడంటే అక్కడ వేసుకోవడం ఇబ్బంది అయిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి విడిపా చేస్తే దేనికదే ఏదైతే ప్లాస్టిక్ ఉన్నాయో వీటన్నిటిని కూడా రీసైక్లింగ్ పంపించడం, వాటి ద్వారా మనకి ఉపయోగపడేటువంటి వస్తువులు కానీ ఇంకోటి కూడా కమ్యూనిటీకి ఉపయోగపడే కూడా చేస్తా ఉన్నారు. దాంతోపాటు పాత ఇనుము ఇవన్నీ కూడా తీసుకెళ్లి కరిగించేసే పరిస్థితులు చేస్తా ఉన్నారు. మనకి ఉపయోగం లేకుండా నిల్వ పెట్టుకుంటే వాటిలో ఏదో ఒకటి పాములో తేడులోకి వచ్చి మనల్ని కలిసి కాటేసే పరిస్థితులు కూడా ఉన్న పరిస్థితి. అలా కాకుండా మిగిలినటువంటి కూరగాయలు, ఆకులు, పేపర్లు ఇలాంటి వాటిని కూడా వేరే విధంగా చేసిన వల్ల చెత్తగా మార్చేదానికి మనకున్నటువంటి వేస్ట్ మనం వాటితోటి సంపద తయారు చేసే కార్యక్రమంలో వాటి కూడా ఉపయోగపడతా ఉన్నాం. దీంతోపాటు గ్రామాల్లో మీ ఇక్కడ మనం చూసుకుంటే 2019కి ముందు సిమెంట్ రోడ్ల నిర్మాణం విపరీతంగా చేయడం జరిగింది. తర్వాత ఆగిపోయి ఇప్పుడు ప్రజలు కాలువలు అడుగుతా ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనం చాలా లాస్ట్ టైం ఇప్పుడు కలిపి నియోజకవర్గంలో దాదాపుగా ఒక 25 కోట్ల వరకు కాలువలకి రోడ్డుకి కేటాయించుకోవడం జరిగింది. ఇక్కడ వారికి కూడా నేను చెప్తున్నాను, రాబోయే 2 సంవత్సరాల్లో పూర్తిగా మనం డ్రైనేజ్ సిస్టమ్ కూడా మనం పూర్తి చేస్తాం తెలియజేస్తా ఉన్నాను.
స్వచ్ఛాంధ్ర-స్వర్ణాంధ్ర అనే కార్యక్రమం ఎవ్రీ మంత్ థర్డ్ సాటర్డే మనకి జరుగుతుంది, లాస్ట్ సాటర్డే జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈసారి మనకి ఇచ్చినటువంటి థీమ్ ప్రకారం ఏంటంటే రీసైక్లింగ్, తర్వాత ఏంటంటే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్, ఈ తర్వాత సర్క్యులర్ ఎకానమీ, ఈ మూడింటిని మిళితం చేసుకుని ఒక కార్యక్రమాన్ని మనం చేస్తున్నాము. అందులో భాగంగా ఏంటంటే తడి చెత్త, పొడి చెత్త అనేది సెగ్రిగేషన్ ఆఫ్ వేస్ట్ అనేది చాలా చాలా ముఖ్యం.
సో హౌస్ హోల్డ్లో జనరేట్ అయినటువంటి ఏదైతే మనకి గార్బేజ్ ఉంటుందో అదంతా కూడా తడి చెత్త కింద ఇస్తే అదేమో మనకి వెర్మి కంపోస్ట్ కింద వెళ్ళి మన దానికి న్యూట్రియంట్ కింద యూజ్ చేయడం. అదేవిధంగా పొడి చెత్తకు సంబంధించిన ప్లాస్టిక్స్ ఇవన్నీ కూడా దాన్ని రీసైకిల్ చేసి మళ్ళీ దాన్ని ప్రొడక్షన్లోకి తేవడం. సో ఎక్కడ కూడా ఎన్విరాన్మెంట్కి ఇబ్బంది లేకోకుండా చేయాలనే ఉద్దేశంతో చేపట్టినటువంటి కార్యక్రమం ఇది. చాలా ప్రతి నెల కూడా జరుగుతుంది. ఇది ఇందులో భాగంగా ఈ రోజు ఈ ఊరు రావడం జరిగింది. ఇక్కడ కొన్ని కొన్ని హౌసెస్ కూడా గౌరవ మంత్రివర్యులు మేము విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా మంచి అవగాహన ఉంది ప్రజలందరికీ కూడా ఈ తడి చెత్త మీద, పొడి చెత్త మీద ఉంది. అదేవిధంగా రెగ్యులర్ గా కూడా శానిటేషన్ ఆఫీసర్స్ కూడా ఇక్కడికి వస్తున్నారని కూడా చెప్పారు. చాలా సంతోషం. సో అందులో రెండో కార్యక్రమం ఏంటంటే ముస్తాబ్ అనే కార్యక్రమం. ముస్తాబ్ అనే కార్యక్రమాన్ని వెరీ రీసెంట్ గా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక జిల్లాలో తీసుకున్నటువంటి ఇనిషియేటివ్స్ ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరిగింది. అందులో భాగంగా ఏంటంటే ఇది కూడా ఒక స్వచ్ఛాంధ్రలో ఒక భాగమే. ఎందుచేతంటే పిల్లలు శుభ్రంగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు స్కూల్కి వెళ్తున్నప్పుడు కానీ తర్వాత వచ్చినప్పుడు కానీ హ్యాండ్స్ క్లీన్ పెట్టుకోవాలి, చేతులు బాగా కడుక్కోవాలి, వాళ్ళు ధరిస్తున్నటువంటి దుస్తులు కూడా నీట్గా ఉండాలి, తర్వాత తల దూకోవాలి. ఇవన్నీ కూడా ఏంటంటే చిన్నవిగా అవ్వచ్చు కానీ చాలా ప్రభావితమైనవి. ఎప్పుడైతే మనకి హైజీన్ గా ఉంటామో, శుభ్రంగా ఉంటామో.